నమస్తే, వైఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. కర్నూలు జిల్లా ఆదోని మండలం అలసందగుత్తి గ్రామంలో నిన్న రాత్రి గొ- ఇరు వర్గాల మధ్య గొడవలు జరిగాయి. వైసీపీ వాళ్ళ ఇండ్లపై బీర్ బాటిళ్లతో, రాళ్లతో, ఇంట్లో మహిళలని చూడకుండా వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. ఇందులో చిన్నపిల్లలకు గాయాలు కావడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి వాళ్ళను పరామర్శించడం జరిగింది.
వాళ్ళు ఈ విధంగా మాట్లాడి మీకు డబ్బులు ఇస్తామని చెప్పేసి ఈ రోజు వీళ్ళ మీద దాడి చేస్తా ఉన్నారంటే మీకు సపోర్ట్ ఉన్నట్లుగా చెప్తా ఉన్నారు వాళ్ళు. అది ఆ పరిస్థితి రారాదు,
అలసందగుత్తి వాళ్ళు ప్రాణహాని ఉంది అంటే మీ మీ తరఫు నుంచి ఎలాంటి స్పందన ఉంటుంది?
ప్రాణాన్ని ఉంది.
ఏమైనా ఎస్పీ గారికి పెట్టి బందోబస్తు ఏమైనా పెట్టిస్తారా?
ఆ, మాట్లాడితే ఇప్పుడు డిఎస్పీతో కూడా మాట్లాడినా కేసులు పెట్టింటారు.
బందోబస్తు ఏమైనా పెట్టిస్తారా?
ఎంతసేపు ఉన్న పోలీసు వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే ఎవరు దౌర్జన్యం చేసినారు ఎవరు అనేది లేదు. మళ్ళా ఎవరైతే కొట్టించుకున్నారో ఎవరిని ఎవరిని కొట్టించుకున్నారో వాళ్ళే మళ్ళా రమ్మని మన వాళ్ళని మేము మేము మొగుడితో పండుకోరాదు మాతో పండుకోవాలని చెప్పే పరిస్థితి చేస్తా ఉన్నారు. డిఎస్పీ గారు కూడా చెప్పినాను, మనం ఏ విధంగా చర్య తీసుకుంటారో చూడండి. డిపార్ట్మెంట్ నమ్ముకొని పోలీస్ డిపార్ట్మెంట్ నమ్ముకొని పేదోడు ఉన్నారు. ఏది జరిగినా జవాబుదారితనం పోలీసు వాళ్ళు అవుతారు సార్. ఎందుకంటే చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే మేము అధికారం అనుభవిస్తాం, ఏ రోజు గలాట్ చేయమని చెప్పినా మేము. అదే సార్, మాకు అలా అలాంటి ఆలోచన లేవు మాకు. ఎందుకంటే ఈ రోజు వస్తేనే మా అధికారం వచ్చింది, మీ మీ మొగుడు మీతో పండుకోరాదు, మీతో వచ్చి మాతో వచ్చి పండుకోవాలంటే ప్రతి కొట్టి వాళ్ళంతా రాత్రి దౌర్జన్యం చేసి డిఎస్పీ గారు అంతా పోయినారు.
ముగ్గురు నలుగురు ఉన్నారు ఆడ. ఆడవాళ్ళకి ఎంతమంది? ఇక్కడ ఆడవాళ్ళు.